మన జాతీయ జెండాలన్నీ ఎక్కడ తయారవుతాయో, ఎవరు తయారు చేస్తున్నారో తెలుసా? మన జాతీయ జెండాలు మహిళలు మాత్రమే తయారు చేస్తున్నారు. ఇండియా మొత్తానికి గాను కర్ణాటకలోని హుబ్లీలో మాత్రమే తయారు చేస్తున్నారు. కర్ణాటకలోని హుబ్లీలో national flag production centre అని ఒక సెంటర్ ఉంది. దీనికి ఇంకొక పేరుంది, కర్ణాటక ఖాదీ గ్రామోద్యోగ సంయుక్త సంఘ అని అంటారు. ఇక్కడ ప్రొడక్షన్లో అందరూ ఆడవారే పని చేస్తారు. ఇక్కడ ఏ కలర్ వాడాలి, ఎంత పర్సెంట్ వాడాలి, ఎంత పర్సెంట్ వాడితే ఏ కలర్ వస్తుంది అని ప్రతి దానికి కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కాటన్ నుంచి బట్టలు తయారు చేయటం, రంగులు అద్దటం, అశోక చక్రను ప్రింట్ చేయటం అంతా కూడా మాన్యువల్గానే జరుగుతుంది. కుట్టు పనికి మాత్రమే మిషన్స్ని యూస్ చేస్తారు. హై క్వాలిటీ థ్రెడ్ని వాడతారు. హై క్వాలిటీ థ్రెడ్ వల్ల జెండా చినిగిపోవడం అంటూ జరగదు. మనం ఎప్పుడైనా జెండాను పాడైపోవడం చూసుంటాము, కాకపోతే చినిగిపోవడం చూసుండము. జూలై, ఆగస్ట్, జనవరిలో మాత్రమే వీటికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఇక్కడ నుండి ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేస్తారు. ఇండియాలో మరెక్కడా కూడా జెండా తయారు చేయడం జరగదు. ఎక్కువగా చిన్నపిల్లలు వెహికల్స్ మీద వాడే ప్లాస్టిక్ జెండాలు అవి ఏవి కూడా ఒరిజినల్ కాదు.